పిఠాపురంలో రాజకీయ వ్యూహం Janasena కూడా మొదలుపెట్టిందా? ఒక రకంగా తాజాగా పెండెం దొరబాబు మాజీ ఎమ్మెల్యే పిఠాపురం నుంచి జనసేనలో చేరారు. ఆయన ప్రస్తుతం మొన్నటి వరకు వైసీపీలో ఉన్నారు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు జనసేనలో చేరిపోయారు. ఆయన తన కుటుంబ సభ్యులతో కలిసి సోమవారం మంగళగిరిలో Janasena పార్టీలో కేంద్ర కార్యాలయంలో డిప్యూటీ సీఎం Janasena పార్టీ అధినేత Pawan కళ్యాణ్ కలిశారు. వీరిద్దరి మధ్య పలు అంశాలు చర్చ జరిగాయి. ఆయన ఇంకా అంటే అఫీషియల్గా చేరలేదు, కానీ ముందు కలిశారు అనేది. ఆయన పెండెం దొరబాబు కూడా ఆయన జనసేనలో చేరడానికి ఆసక్తి చూపుతున్నారు అనేది. అయితే మరి ముందు ఏం మాట్లాడుకున్నారు, ఏం చర్చించారు అనేది తెలియదు. కానీ ప్రస్తుతం Janasena అధినేతతో నేరుగా భేటీ కావడంతో చేరికకు గ్రీన్ సిగ్నల్ లభించింది అని అయితే చెప్పుకొస్తున్నారు. ఒకవేళ భవిష్యత్తులో ఆయన చేరితే మాత్రం పిఠాపురంలో గందరగోళ పరిస్థితి ఏర్పడుతుందా అనేది ఒక చర్చ. ఎందుకంటే ఆయన కలిశారు అంటే ఇంకా చేరిపోయారు అనేది అర్థం. రేపొద్దున చేరతారు, ఇంకా అఫీషియల్గా చేరాల్సింది ఒకటే మిగిలింది అనేది. ఎందుకంటే ఇది వైసీపీ నుంచి ఈయన వచ్చేసి తెలుగుదేశం పార్టీలో ఉన్న మొన్నటి వరకు ఉన్న ఎం ఆయన మాజీ ఎమ్మెల్యే వర్మ కూడా కూటమిలో ఉండి టీడీపీలో ఉండి ఇప్పుడు Janasena ఎమ్మెల్యే అక్కడ ఆయనే Pawan కళ్యాణ్ ఆయన ఉంటే ఇంక రేపొద్దున్న పిఠాపురంలో పరిస్థితి ఏంటి? ఇక మిగిలిన వాళ్ళకి అవకాశం ఉండదా? రే లేదంటే రేపొద్దున్న నియోజకవర్గాలు పెరిగితే వీళ్ళని అప్పుడు వేరే నియోజకవర్గానికైనా షిఫ్ట్ చేస్తారా? అప్పుడు వర్మను కానీ అప్పుడు ఇద్దరికి అకామిడేట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు వర్మకి చేయాలి, ఈయనకి చేయాలి. ఓకే, ఏ ప్రాతిపదికన చేరుతున్నారు అనేది ఒకటి. చేరికలు అనేవి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కన్నా జనసేనలో పెరిగినాయి. అది రేపొద్దున్న భవిష్యత్తులో ఇబ్బందులు తెచ్చిపెడుతుందా, కూటమి కలిసి వస్తుంది అనేది కూడా ఒక పాయింట్.